హలో అండి అందరికీ. రీసెంట్గా కూటమి ప్రభుత్వం మీద ఆంధ్ర మేధావుల ఫోరం తీవ్రమైన ఆగ్రహాన్ని అయితే వ్యక్తం అయితే చేయడం జరిగింది. వాళ్ళు ఎందుకు ఈ ఆగ్రహాన్ని వ్యక్తం చేసినారు అనే విషయాలు ఈ వీడియోలో మాట్లాడుకుందాం. వీడియోని లాస్ట్ వరకు చూడండి, అలాగే వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, మరి వీడియోలోకి వెళ్దాం. రీసెంట్గా ఆంధ్ర మేధావుల ఫోరానికి సంబంధించిన కొంతమంది కీలకమైన నేతలు ఎవరైతే చలసాని శ్రీనివాస్ అని చెప్పేసి ఆయన జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీద ఏపీకి నష్టం జరుగుతుంది అని చెప్పేసి ఆయన పోరాటం చేశారు. ఇప్పుడు కూటమి వచ్చిన తర్వాత కూడా అదే రకంగా ఆయన పోరాటం చేస్తున్నారు. ఎందుకంటే ఏపీ యొక్క భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని ఏపీకి ఎలా నష్టం జరుగుతుంది అని చెప్పేసి ఆయన ఆంధ్ర మేధావుల ఫోరం అని చెప్పేసి ఒక సంస్థ స్థాపించి ఏపీకి జరుగుతున్న న్యాయాలు, అన్యాయాలు వాటన్నింటిని కూడా నిలదీస్తూ ఉన్నారనమాట. అయితే రీసెంట్గా ఈయన ఏపీ రాజకీయాల్లో ఒక పెద్ద స్థాయి చర్చగా నిలిచారు. ఎందుకు అంటే ఆయన కూటమి ప్రభుత్వాన్ని అలాగే పవన్ కళ్యాణ్ గారిని తీవ్ర స్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు వాళ్ళ మీద. ఎందుకు ఆయన ఇంత స్థాయి ఆగ్రహం వ్యక్తం చేయాల్సి వచ్చింది అంటే రీసెంట్గా కేంద్ర ప్రభుత్వం పోలవరానికి బడ్జెట్ నిధులు కేటాయించడం జరిగింది. కాకపోతే ఈ నిధులు కేటాయించే విషయంలో ఏపీ ప్రభుత్వం కాంప్రమైజ్ అయింది. ఎక్కడ కాంప్రమైజ్ అయింది అంటే పోలవరం యాక్చువల్ హైట్ కాకుండా తగ్గించారనమాట. ఏదైతే జగన్మోహన్ రెడ్డి హయాంలో వీళ్ళు ఆరోపణ చేశారు కదా, జగన్మోహన్ రెడ్డి పోలవరాన్ని హైట్ తగ్గించారని చెప్పేసి, సేమ్ ఆ ఇష్యూనే ఇప్పుడు కూడా కూటమి ప్రభుత్వం కాంప్రమైజ్ అయ్యి పోలవరాన్ని హైట్ తగ్గించారు. అందుకోసం కేంద్ర ప్రభుత్వం 12,000 కోట్లు కేటాయించింది. యాక్చువల్లీ ఇలా హైట్ తగ్గించడం వల్ల పోలవరం ప్రాజెక్టుకి చాలా తీవ్ర నష్టం, ఏపీ ప్రజలకు కూడా చాలా తీవ్ర నష్టం. ఈ హైట్ తగ్గించడం వల్ల ప్రాజెక్టు యొక్క కెపాసిటీ తగ్గిపోతుంది, నీళ్ళ నిల్వ కెపాసిటీ తగ్గిపోతుంది. ఇప్పుడు మీరు కేంద్ర ప్రభుత్వాన్ని నిలదీయాల్సిన స్థానంలో ఉండేటోళ్ళు మీరు ఇలా కాంప్రమైజ్ అయితే ఎలా? అయితే గతంలో జగన్మోహన్ రెడ్డిని మీరు విమర్శించారు పోలవరం హైట్ తగ్గిస్తారని, అది ఇప్పుడు మీ హయాంలో తగ్గుతుంది. మీరు ఒక రకంగా దీన్ని ఒప్పుకున్నట్లయితే, ఏదైతే కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది కదా పోలవరం హైట్ తగ్గించాలని చెప్పేసి నిర్ణయం తీసుకున్నట్లయితే, మీరు ఈ నిర్ణయాన్ని ఒప్పుకున్నట్లయితే ఏపీ చరిత్రలో మీరు ద్రోహులుగా మిగిలిపోతారు అని చెప్పేసి ఎవరైతే ఆంధ్ర మేధావుల ఫోరంకి సంబంధించిన కీలకమైన నేత చలసాని శ్రీనివాస గారు కూటమి ప్రభుత్వం మీద కొన్ని తీవ్రమైన ఆరోపణలు అయితే చేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి హయాంలో దీన్ని ఆపుకుంటూ వచ్చారు. ఏదైతే హైట్ యొక్క పరిస్థితిని తగ్గించడాన్ని ఆపుకుంటూ వచ్చడం జరిగింది. కాకపోతే కూటమి ప్రభుత్వం వచ్చిన 6 నెలల్లోనే ఫస్ట్ బడ్జెట్లోనే పోలవరానికి నిధులు కేటాయించడం కానీ ఇది ఒక రకంగా ఏపీ ప్రజలకు నష్టం చేకూర్చే విషయం. ఒకవేళ ఈ ప్రాజెక్టు ఇంకా ఇది హైట్ తక్కువ కనుక మీరు ఒప్పుకున్నట్లయితే ఇది ఏపీ ప్రజల్లో చాలా ప్రాంతాలకు నీళ్లు అందవు. ఒక రకంగా పోలవరం ప్రాజెక్టు కట్టినా కానీ చాలా నష్టం, ఏపీ ప్రజలకు ఎలాంటి ఉపయోగం ఉండదు అని చెప్పేసి ఆయన తీవ్రమైన ఆగ్రహాలు అయితే కూటమి ప్రభుత్వం మీద వ్యక్తం చేయడం జరిగింది. ఏదేమైనా కానీ ఈ యొక్క ఇష్యూలో మరి ప్రభుత్వం నుంచి స్పందన ఎలా ఉంటుందో చూడాలి. ముఖ్యంగా ఆయన పవన్ కళ్యాణ్ టార్గెట్ చేశారు. ఏదైతే గతంలో జగన్మోహన్ రెడ్డిని తీవ్ర స్థాయిలో విమర్శించారు కాబట్టి ఇప్పుడు ఆయన పవన్ కళ్యాణ్ గారిని విమర్శించడమే జరిగింది. ఈ యొక్క ఇష్యూలో మీ యొక్క అభిప్రాయాన్ని అయితే తెలియజేయండి. ఓకే మరి, thank you.